యేసు రక్తమే జయము జయము.
హలో.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
హలో.
అయ్యగారు ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్.
బ్రదర్ అనండి. బ్రదర్ అనండి. అయ్యగారు కాదు.
బ్రదర్ ప్రైజ్ లార్డ్.
ఆ, చెప్పండి.
ఏంటి లేదండి, మాది వైజాగ్ సార్, తాడిశెట్టిపాలెం అండి.
ఉమ్.
ఈ అనీస్ జాన్సన్ గారి ఈ వీడియో వచ్చినాక ఇక నాకేం అర్థం కాక మీకు ఫోన్ చేశానండి అయ్యగారు.
ఏ వీడియో అది?
ఆయన ఎవరితోనో మాట్లాడేది కదండి, సిస్టర్ గారితో.
ఒకసారి నాకు లింక్ పెట్టండి, నేను చూడలేదు. ఏంటి అది, దేని గురించి అది?
అయ్యో ఏంటండి బాబు, అంతా ఈ ఏపీ అంతా కూడా ఈ తె- రెండు తెలుగు రాష్ట్రాల్లో అదంతా కూడా పా- మారుమోగిపోతుందండి. ఆ దుర్భాషలు ఆడాడండి.
ఇప్పుడు అట్లా కాదు,
అయ్
అనీ జాన్సన్ దేని గురించి ఆ వీడియో అసలు?
ఆ, అదేంటోనండి, వాళ్ళ చర్చిలోకి ఒక ఆడపిల్ల వచ్చిందండి.
చర్చి
మరి వాళ్ళ చర్చిలో ఆడపిల్లతో గొడవ పడ్డాడండి.
చర్చిలో ఆడపిల్లతో గొడవ పడ్డాడు, నువ్వు చూసావా?
అవునండి, ఆయన వాయిసే వచ్చింది అయ్యగారు.
ఆ?
ఆయన వాయిసే వచ్చిందండి.
నువ్వే నువ్వు యాక్టర్ రాజు అన్న సంగతి నాకు తెలుసులే గాని.
కదండి అయ్యగారు, ఈ- ఈ దీని మీద మీ స్పందన ఏంటండి?
ఒరే నువ్వు యాక్టర్ రాజు అన్న సంగతి నాకు తెలుసులేరా దొంగనాయాల, దొంగ పేర్లతోటి దొంగ కథల్లో అందరు అందరినీ మోసం చేసినట్టు నన్ను మోసం చేయాలని చూస్తాట్రా?
కాదండి, మీరు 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 మర్యాదగా మాట్లాడండి అయ్యగారు.
అరే ఒరే నువ్వేంద్రా నాకు చెబుతావు?
కాదురా, అరే ఇప్పుడు అనీ జాక్సన్ గారి విషయంలో ఏంటి నీ స్పందన ఏంటి?
ఒరే మీ డిస్కీ గాడు, మీ డిస్కీ గాడు అమ్మాయిలతో మీ డిస్కీ గాడు అమ్మాయిలతో చాటింగ్లు చేస్తాను కదా రోజు డైలీ ఒంటి గంట అప్పుడు అప్పుడు ఏం చేస్తున్నావురా?
అరే అరే వినరా, అరే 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 సాంబా వినరా, అరే అరే బామ్మద్ది వినరా, ఇప్పుడు నీ నీ స్పందన ఏంటి?
అరే మీ డిచ్కీ గాడు వంద మంది పిల్లల్ని కనాలంటున్నాడు రా. అరే డిచ్ చెప్పేది నేను, మీ డిచ్కీ గాడు వంద మందితో పిల్లల్ని కనాలని అప్పుడు నీ నోరు ఆడు ఏమైందిరా?
అరే నీ నోట్లో నా మాట. అరే అరే నీకు నీ- నీ- నీకు మామూలుగా మాట్లాడటం తెలీదారా?
నువ్వేం చేస్తున్నావు అప్పుడు? అరే నీకు సరిగ్గా నేను చెప్పేది నా ఆన్సర్ చెప్పరా నువ్వు. నీ డిచ్కీ గాడు ఏమని అన్నాడు?
అరే నువ్వు నేను చెప్పేది ఏంట్రా? ఆ, ఓకే, ఇప్పుడు ఏంటి ఏంటి విషయం చెప్పు.
నీ డిచ్కీ గాడు వంద మందితో పిల్లల్ని కనాలని అన్నాడు కదరా. వాడు స- కాషాయ వస్త్రాలు వేసుకొని అలాంటి సన్నాసి ఆ మాటలు మాట్లాడొచ్చా?
అవునరా, ఇప్పుడు అతనిది ఏమన్నా వీడియో ఉందా? అతనిది ఏమన్నా ఆడియో ఉందా?
ఒరే ఒక సన్నాసి ఆ మాటలు మాట్లాడొచ్చంట్రా?
తీసుకురా, అతని మీద కూడా నేను కేసు చేస్తా, నీదేదైనా ఆధారం ఉంటే.
అరే ఒరే నువ్వు అందరూ మోసం అందరూ మోసం చేసినట్టు సాంబశివరావు మోసం చేయాలని దొంగ పేరుతో ఎట్లారా నువ్వు?
అరే చెప్పేది వినరా. అరే నీ ఏమో నువ్వు గుర్తుపట్టడం పెద్ద లెక్క లేరా, గొంతు గుర్తుపట్టడమే ఉంది, ఫేమస్ గుర్తు.
ఒరే నువ్వు దొంగోళ్ళలాగా వస్తే ఎట్రా? నేను కనుక్కోలేను అనుకుంటున్నా, నేను కనుక్కోలేను అనుకుంటున్నారా యాక్టర్ రాజుగా?
అరే వినరా, అరే
నోరు నోరు మూసి ఫోన్ పెట్టారా?
అరే నువ్వు ఫోన్ పెట్టేస్తే కొచ్చాడువే, ఎవడు ఫోన్ పెట్టేస్తే వాడుకొచ్చాడే, ఎవడు ఫోన్ పెట్టేస్తే వాడుకొచ్చాడు.
ముందు మీరు మీరు కడుక్కోండిరా. అరే మీ బావాలు మీ బావాలు మీ వాళ్ళు మీ మీ డిస్కీ బాబాలు మీరు చేసే వ్యవహారం చూసుకోండిరా ముందు.
అరే ఎవడు కనుక ఫోన్ పెట్టేస్తే నీ అం నీ అంతరాత్మకి నువ్వు కొచ్చాడువే, నేను పెట్టేస్తే నేను కొచ్చాడినే.
మా దాంట్లో ఏదైనా ఉంటే మేము చూసి మేము సరి చేసుకుంటాం, మేము చెబుతాం. ఒరే డిస్కీ గాడు వంద మందిని కావాలన్నాడు, దాని సంగతి తెలుసురా ముందేందో. వాడు పైకి పైకి సన్యాసిలాగా నటిస్తున్నాడు, అన్ని సన్యాసి పనులు పోరంబో పనులు చేస్తున్నాడు, దాని గురించి మాట్లాడరా ముందు.
ఆ ఉమ్, ఉమ్.
ఐదు వేసరారా బయటికి ముందు, వాటి గురించి మాట్లాడరా, వాటి గురించి మాట్లాడరా ముందు.
ఏ అమ్మాయి వచ్చి నీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసిందా? అవునరా, రాధా మనోహర్ దాస్ గారి గురించి ఏ అమ్మాయి వచ్చి నీతో కంప్లైంట్ చేసింది చెప్పు.
డిచ్కీ గాడు వంద మందిని కన- కంటాడంట పిల్లల్ని, వంద మందిని కంటాడు, రేత్రి అమ్మాయిలతో చాటింగులు మీటింగులు చేస్తున్నాడు రా, దాని గురించి మాట్లాడరా.
అరే అరే కంటాడురా, అవసరమైతే కంటాడు, తప్పే ఉందిరా.
మీ డిచ్కీ గాడు చేస్తున్న పోరమో పనుల గురించి మాట్లాడరా ఫస్ట్.
ఒరే ఈలాగా నీ ముడ్డు చూస్తా నీ పుగ్గు చూస్తా అనలేదు కదరా.
అరే చెత్త నా కొడక, ఫోన్ పెట్టారు తొక్కుతారా కూడా గొంతు మీద కాలేసి అదే విషయాలు నువ్వు నా కొడక.
అరే అరే నువ్వు కొచ్చాడువే, అరే నువ్వు వచ్చాడు ఫోన్ పెట్టేస్తే.
విన్నారు కదా. ఇప్పుడు ఈ మతోన్మాదుల ప్లాన్ ఏంటంటే, హనీ జాన్సన్ ఏదో మాట్లాడాడని చెప్పేసి ఇప్పుడు ఈ యాక్టర్ రాజు గడి ఏంటంటే అందరికి ఫోన్లు చేస్తాడు. ఫోన్లు చేసి హనీ జాన్సన్ గురించి అదని ఇదని మాట్లాడించి అవతల వాళ్ళ చేత, అవతల వాళ్ళు కూడా ఏంది వీడు ఏదో క్రైస్తవుడిలాగా వచ్చాడు కాబట్టి వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇక దాన్ని మొత్తం రికార్డ్ చేసి మళ్ళీ వీడు యూట్యూబ్లో పెట్టాలనేది వీడి ప్లాను, మతోన్మాదుల ప్లాన్ ఇది అనమాట. అట్లాగే ఇప్పుడు వీడు చేసిన ప్లాన్ ఏంటంటే, నాకు ఫోన్ చేసి నా చేత ఏదో ఒకటి హనీ జాన్సన్ అనిపించి, లేదా నా చేత ఇంకా ఏదేదో నేనేం మాట్లాడతానో చూసి అవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ వాడి యూట్యూబ్లో పెట్టేసి సహోదరుల మధ్య గొడవలు పెట్టాలనేది ఈ యాక్టర్ రాజు గారి ప్లాన్ అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఈ ప్లాన్ మొదలు పెట్టేటాడు. ప్లాన్ ఏంటంటే ఈ రకంగా ఇప్పుడు హనీ జాన్సన్ ఇష్యూని తీసుకొని అందరికి ఫోన్లు చేసి, యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళ చేత తిట్లు తిట్టించి, లేదా హనీ జాన్సన్ నాలుగు మాటలు అనిపించి వాళ్ళకు వాళ్ళ గొడవలు పెట్టి అవి తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతాడనమాట. యూట్యూబ్లో పెట్టి గందరగోళం సృష్టించాలనేది వీళ్ళ ప్లాన్ అనమాట. కాబట్టి నేను ఇది ఎందుకు పెట్టానంటే యూట్యూబ్లో ఈడి అందరికి ఫోన్ చేస్తాడు కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. ఈడు మారు వేషంలో క్రైస్తవుడిలాగా లేదా ఇంకొకళ్ళలాగా వచ్చి మీ అందరికి ఫోన్లు చేసి వాడు మీతోటి ఏదో ఒకటి మాట్లాడించి యూట్యూబ్లో పెట్టి ఈ సహోదరుల మధ్య గొడవలు పెట్టి గందరగోళం చేయాలనేది మతోన్మాదుల ప్లాన్. కాబట్టి మీరెవరు కూడా వీడి ట్రాప్లో పడకుండా ఉండాలని చెప్పేసి ఒక హెచ్చరికగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఈ వీడియో యూట్యూబ్లో పెడుతున్నాను. ఒకసారి చూడండి. ఈ ఎవడైనా సరే ఇట్లాగా ఏదో తేడాగా మాట్లాడేది నేను క్రైస్తవుణ్ణి అని అంటే మాత్రం వీళ్ళకి మీరు వీళ్ళ ట్రాప్లో పడొద్దు, గడ్డి పెట్టండి యాదవులందరికీ కూడా. ఒరే యాక్టర్ రాజుగా, నువ్వు నా చేతిలో చాలాసార్లు, ఇది నాకు తెలిసి ఇది ఏడోసారి ఎనిమిదోసారి నువ్వు నిన్ను దొంగను పట్టుకున్నట్టు పట్టుకున్నా, నేను గజ దొంగను పట్టుకున్నట్టు పట్టుకున్నా నేను. చాలాసార్లు నా చేత మామూలుగా కాదనమాట, బాగా గడ్డి పెట్టించుకున్నావు. నిన్ను చాలాసార్లు నేను ఫుట్బాల్ ఆడుకున్నా ఫోన్లు చేసిన ప్రతిసారి కూడా. అయినా కానీ పాపం నీకు ఒక్కసారి కూడా సాంబశివరావు నువ్వు ట్రాప్ చేయలేకపోయావు. కారణం ఏంటంటే దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి నీలాంటి మతోన్మాదులతోటి నేను పోరాడుతున్నాను. మతోన్మాదుల మైండ్ సెట్ ఏందో నాకు తెలుసు, మతోన్మాదుల మూమెంట్ ఏందో నాకు తెలుసు, క్రైస్తవ్యాన్ని ఏ విధంగా మీరు గలిబిలి చేయాలనుకుంటారో మీ ప్లాన్లు ఏంటో కూడా నాకు మొత్తం తెలుసు. కాబట్టి సాంబశివరావు ముందు మీరు ఎన్ని ట్రాపులు వేసినా ఎన్ని ఉచ్చులు వేసినా కానీ సాంబశివరావు మీకు చిక్కడం, అది దొరకటం అనేది అసంభవం అనమాట. ఎందుకంటే సాంబశివరావు ఏ ఏ తప్పు చేయడు, సాంబశివరావు ఒకళ్ళ చేత ఒకళ్ళని అన్యాయంగా ఏది మాట్లాడు, అన్యాయంగా ఏది మాట్లాడు ఎవరిని కూడా, కారణం ఉంటేనే. కాకపోతే కొంచెం ఆవేశంతో మాట్లాడతాను నేను, దానికి కారణం ఉంటుంది.
ఆవేశంతో మాట్లాడతా ఖచ్చితంగా, కానీ అవతలోడు ఎంతో తప్పు చేస్తేనే తప్ప నా నోటి నుంచి ఒక మాట కఠినమైనటువంటి పదం రాదు. నా నోటి నుంచి కొంచెం కఠినమైన పదాలు ఎందుకు వస్తాయి అంటే, నేను పొద్దున్న లెగిస్తే కూడా యాక్టర్ రాజుగా నీలాంటి మతం మతోన్మాదులందరికీ ట్రీట్మెంట్ ఇస్తుంటా నేను. అందువలన నా మాట కొంచెం కఠినంగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది. నీలాంటి మతోన్మాదులు ఫుట్బాల్ ఆడుతుంటా, పొద్దున్న లేచిన కాడి నుంచి నా పని ఇదే. మీకు గడ్డి పెడుతుంటా, మీకు ట్రీట్మెంట్ ఇస్తుంటా నీలాంటి మతోన్మాదులకి. మతోన్మాదులకు మొగుడురా సాంబశివరావు అంటే. అరే యాక్టర్ రాజుగా గుర్తుపెట్టుకో, మీ అందరూ చెబుతున్నా నేను. నీకు కానీ నీలాంటి పోరంబోగు బ్యాచి, నీ బూతు బ్యాచి, నీ కోతి బ్యాచి, నీలాంటి లోఫర్ నాయాళ్ళందరికీ కూడా నేను చెబుతున్నా గుర్తుపెట్టుకోండి. మతోన్మాదులు ఎవడైతే ఉన్నాడో, మీరెవరో కొంతమందిని క్రైస్తవంలో ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురిని బలహీనులను కొనేసి వాళ్ళ బలహీ బలహీనతలను మీరు ఆసరాగా తీసుకుని వాళ్ళని కొనేసి వాళ్ళతోటి క్రైస్తవంలో ఏదో గలిబిలి చేయాలని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, నాకు తెలుసు. కానీ మీ ఆటలు సాగవు. మా వాళ్ళల్లో క్రైస్తవుల్లో ఎవరైనా సరే ఏదన్నా తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ విషయం మేము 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 గద్దించుకుంటాం, మేము గద్దిస్తాం, మేము ఉన్నాం, ఇది తప్పు, ఇది ఇలా మాట్లాడకూడదు. అది సాంబశివరావు విషయంలో అయినా ఇంకొకళ్ళ విషయంలో అయినా ఇంకొకళ్ళ విషయంలో అయినా ఎవరైనా సరే అది మేము సహోదరులు, మేము ఖచ్చితంగా సరి చేసుకుంటాం. ఇలా మాట్లాడకూడదు మనం, లేదా ఇలా ఇలా చేయకూడదు, ఇట్లాంటిది ఏదన్నా ఉంటే మేము ఒకళ్ళనొకళ్ళు హెచ్చరించుకుంటాం వాక్యానుసారంగా. మళ్ళీ తిరిగి అలాంటి తప్పులు చేయకుండా మేము ఒకళ్ళనొకళ్ళు హెచ్చరించుకొని జాగ్రత్త పడతాం, దేవుని క్షమాపణ అడుగుతాం, ఇంకెప్పుడు అలా జరగకుండా. అట్లాగా మేము సంస్కరి సంస్కరించుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం తప్ప నీలాంటి మతోన్మాదులకు అవకాశం ఇవ్వము. అర్థమైందా? రే యాక్టర్ రాజుగా గుర్తుపెట్టుకో, నీలాంటి పోరం మోగుల్ని, నీలాంటి మతోన్మాదులు, నీలాంటి లఫుట్ నాయాలని ఎంతమందిని చూసి ఉంటా అంటారు నేను ఈ పన్నెండు సంవత్సరాల్లో. మీ సైకాలజీ మొత్తం నేను స్టడీ చేశాను రా. అరే యాక్టర్ రాజుగా, మీ మతోన్మాదులు అసలు మీరు ఏమనుకుంటున్నారు, మీ ఉద్దేశాలు ఏంటి, మొత్తం మీ సైకాలజీ మొత్తం నేను స్టడీ చేశాను. అందువల్ల నా ముందు మీ ఆటలు సాగవరా. మీరు ఎన్నిసార్లు ఉచ్చేశారా నన్ను పట్టుకోవాలని, ఎన్నిసార్లు ట్రాప్ చేశారా మీరు. అరే నువ్వు నువ్వు ముఖ్యంగా అరే యాక్టర్ రాజుగా నాకు తెలిసి దాదాపు ఒక ఏడు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నావు. ఒక్కసారి అన్నా ఒక్కసారి అన్నా నా ట్రాప్లో పడేయగలిగావు నువ్వు? నీ వల్ల కాదు, నువ్వే కాదు, కరుణాకర్ గడికి అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా ఎవడో కూడా నన్ను మీరు ట్రాప్లో పడేయలేరు. ఎందుకంటే సాంబశివరావు తప్పు చేయడు. ఒకటి, మీలాంటి మతోన్మాదుల గురించి క్షుణ్ణంగా స్టడీ చేశాను నేను, మీ సైకాలజీ అంటే నాకు తెలుసు బాగా. కాబట్టి ఒక యాక్టర్ రాజుగా నువ్వు పక్కెళ్ళి ఆడుకోమ్మా, సాంబశివరావు ముందు కుప్పిగంతులు వేయబాక, అర్థమైందా? తొక్కి పెట్టి నారదెత్త నాయలారు ఒక్కొక్కరిని గొంతు మీద కాలేసి తొక్కుతా. మతోన్మాదులారా జాగ్రత్తగా ఉండండి మీరు. అరే యాక్టర్ రాజుగా పిచ్చి పిచ్చి నకరాలు వాళ్ళ ముందు వేసినట్టు సాంబశివరావు ముందు వేయగాక నా ఎలా పగిలిపోద్ది మీకు ఒక్కొక్కరికి, గుర్తుపెట్టుకోండి. ఒరే యాక్టర్ రాజుగా, ముందు మీ గబ్బు మీరు కడుక్కోండిరా. మీ మీ దేవుడు శివుడు ఏం చేశాడు? పద్మపురాణం సృష్టికాండం అందమైనటువంటి అమ్మాయిలందరిని తీసుకెళ్ళి వాళ్ళతో వ్యభిచారం చేస్తున్నప్పుడు తన భార్య వచ్చినప్పుడు భార్యను చూసి సిగ్గుతో తల దించుకున్నాడని చెప్పి రాసి ఉంది పద్మపురాణం సృష్టికాండంలో చాలా క్లియర్గా.
విష్ణువు తులసిని మానభంగం చేసినట్టుగా ఉంది క్లియర్గా. మరి ఇవన్నీ మీ మీరు దేవుళ్ళుగా పూజించే వాళ్ళే పరమనీచమైనటువంటి పనులు చేశారా? ముందు మీ గబ్బు మీరు కడుక్కోండి. అసలు మమ్మల్ని విమర్శించే స్థాయి అంటారా మీది? మమ్మల్ని విమర్శించే అర్హత మీకు లేదురా మతోన్మాదులారా. మమ్మల్ని విమర్శించేటటువంటి అర్హత మీకు లేదు. ఎందుకంటే మీరు దేవుళ్ళుగా పూజించే వాళ్ళే భయంకరమైనటువంటి పాపాలు, నేరాలు, ఘోరాలు, మానభంగాలు చేసినటువంటి చరిత్రమే మీ దేవుళ్ళది. మీ గబ్బు మీరు కడుక్కోండి రా, వాటి గురించి ఆలోచించండి ముందు. మాలో ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మేము వాక్యంతో వాళ్ళకి బుద్ధి చెబుతాం, హెచ్చరిస్తాం. ఖచ్చితంగా ఆ తప్పు మళ్ళీ చేయకుండా మేము మమ్మల్ని మేము సరి చేసుకుంటాం. మాకు ఒక పద్ధతి ఉంది, మాకు బైబిల్ నేర్పించింది ఒక పద్ధతి, మాకు దేవుడు చెప్పాడు. అది ఖండిస్తాము, గద్దిస్తాము, బుద్ధి చెబుతాం. ఎవరైనా మా సహోదరులు ఎవరు తప్పు చేసినా సరే అది మాకు ఒక పద్ధతి ఉంది, బైబిల్లో మాకు దేవుడు ఒక పద్ధతి నేర్పించాడు. కానీ మీకు మీకు అలాంటిది ఏం లేదు కదరా. మీ దేవుళ్ళే రంకు బొంకు కథలు, రంకు బొంకు వ్యవహారాలు. ఎరా శివుడు తన భార్యను చూసి సిగ్గుతో తలదించుకున్నాడంట, వ్యభిచారం చేస్తూ దొరికిపోయి. సిగ్గుందరా మీకు? మమ్మల్ని గురించి మాట్లాడే అర్హత మీకుందరా అసలు? ముందు మీది మీరు కడుక్కోండిరా గబ్బునాయళ్ళరా, చెత్తనాయళ్ళరా. చివరిసారిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎదవ ఇప్పుడు ఈ విషయాన్ని తీసుకొని మన వాళ్ళందరూ ఫోన్లు చేసి ట్రాప్ చేసే ప్రయ పనిలో ఉన్నాడు. కాబట్టి మీరు అంతా అప్రమత్తంగా ఉండండి. మతోన్మాదులకు అవకాశం ఇవ్వద్దు. మన సహోదరులు ఎవరైనా తప్పు చేస్తే వాక్యానుసారంగా మనం ఒకళ్ళనొకళ్ళు బుద్ధి చెప్పుకుందాం, ఒకళ్ళనొకళ్ళు ఖండించుకుందాం. ఇంకొకసారి అలాంటి పని ఏది కూడా జరగకుండా మనం మన పనిలో మనం ముందుకెళ్ళాలని అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరికి కూడా నేను ఒకసారి మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.